అందరికీ నమస్తే నొల్లా, welcome to MR media Telangana. This is Rekha. నిన్న jubileehills by elections poll మొత్తం అయిపోయింది. దాదాపు పొద్దుగాల 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకా ఈ పోలింగ్ కొనసాగింది. దాదాపు 47% అయితే పోలింగ్ నమోదైనట్టున్నది జూబ్లీ హిల్స్లో. పోలింగ్ శాతం పెరిగేది ఉండే, ఓటర్లు బయటకు వచ్చి ఓట్లు వేసేది ఉండే. కానీ భయభ్రాంతులకు గురి చేయడం వల్ల చాలా మంది ఓటర్లు బయటకు రాలేకపోయినరు. ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పాటు చేయడం వల్ల ఓటేయడానికే భయపడ్డారు. భయపడి కొంతమంది ఇండ్లకే వెళ్ళలేరు అనేది వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. నిన్ననట ప్రశాంతంగా కొనసాగిందట, కాంగ్రెస్ నాయకులంటా ఉన్నారు. ఓట్ల ప్రక్రియ అనేది ప్రశాంతంగా కొనసాగిందట. ఎక్కడ ఎటువంటి కార్యక్రమాలు జరగలేదట, ఎటువంటి ప్రలోభాలకు తలగ్గలేదట, ఎటువంటి ప్రలోభాలు పెట్టలేదట, ఎటువంటి ప్రజలను మభ్య పెట్టలేదట. నాన్ లోకల్ కాంగ్రెస్ లీడర్లు వచ్చి ఆడ పెత్తనం చెలాయించలేదట, హల్చల్ చేయలేదట. ఎన్నికల కమిషన్ వాళ్ళ మీద కేసులు నమోదు చేయమని చెప్పేసి అధికారులకు ఆదేశాలు జారీ చేయలేదట. ముగ్గురు ఎమ్మెల్యేల మీద మధురానగర్ పోలీసులు కేసు ఫైల్ చేయలేదట. ఇదట ప్రశాంతంగా కొనసాగిందట నిన్న ఎన్నిక మొత్తం. ఎక్కడ ప్రశాంతంగా కొనసాగిందోల్లా బాబా ఫసీయుద్దీన్ బీఆర్ఎస్ నాయకుల మీద దాడి చేయడం, తర్వాత బీఆర్ఎస్ నాయకులు కానీ లేకపోతే ఏజెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళని అక్కడ కూర్చొనియకపోవడం, కుర్చీలు లాక్కోవడం, టేబుల్ లాక్కోవడం, కాంగ్రెస్ నాయకులు బిర్యానీ పొట్లాలలో పైసలు వంచడం, కాంగ్రెస్ నాయకులు ఎన్నికల బూతుల దగ్గరనే యథేచ్ఛగా పైసలు వంచడం, దొంగ ఓట్లు వేయడానికి వచ్చి అడ్డంగా దొరికిపోవడం. ఇగో ఇవన్నీ మాట్లాడుకుందాం. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మీ MR media Telangana. రైట్, మొత్తం మీద జూబ్లీ హిల్స్ జనం బయటకు వచ్చి ఓట్లు వేయడానికే భయపడ్డారు. మరి ఎగ్జిట్ పోల్స్ ఎన్నిక ముగియక ముందే కొన్ని సంస్థలు ఎగ్జిట్ పోల్స్ రివీల్ చేసినాయి, కొన్ని సంస్థలు ఎగ్జిట్ పోల్స్ ఇచ్చేసినాయి. ఏ పార్టీకి ఓటేస్తారు, ఏ పార్టీ గెలుస్తుంది అని అడుగుతూనే భయపడ్డారు జూబ్లీ హిల్స్ జనం. 10 మందిలో 5 మంది స్పందించలే. వీళ్ళాట ఇలా బయటకు వచ్చి ఏ పార్టీకి ఓటేసిరని అడిగితే వాళ్ళు అడిగే విధానంలో వాళ్ళు అడుగుతారు. కానీ ఏ విధంగా అడిగినా కూడా నిజంగా ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయలేదని చెప్తే ఏ విధమైన భయభ్రాంతులకు గురి చేస్తారో, లేకపోతే అవి కట్ చేస్తాం ఇవి కట్ చేస్తామని చెప్పేసి చెప్తారో అని చెప్పేసి భయపడి కూడా బీఆర్ఎస్కు ఓటేసినప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసినామని చెప్పుండొచ్చు వాళ్ళు. కంపల్సరీ ఇదే జరుగుంటుంది. ఎందుకంటే ఓట్లు వేయకముందు, ఓట్ల ప్రక్రియ కొనసాగక ముందే మీరు కాంగ్రెస్ పార్టీకి గిట్ల ఓట్లు వేయకపోతే రేషన్ బియ్యం కట్ చేస్తాం, రేషన్ కార్డులు కట్ చేస్తాం, ఇచ్చిన పథకాలు ఏవైతే ఉన్నాయో ఫ్రీ బస్సు మహిళలకు ఆ ఫ్రీ బస్సు కట్ చేస్తామని చెప్పుకున్నారు. లెక్కకైతే కాంగ్రెస్ మీద ఉన్న వ్యతిరేకత ఇక్కడ బీహార్ ఎన్నికలను పోల్చుకున్నా, ఇటు జూబ్లీహిల్స్ ఎన్నికలను పోల్చుకున్నా బీహార్లో ఎన్డీఏదే, దాదాపు బీహార్లో ఎన్డీఏ పై అది ఎక్కువగా పోలింగ్ శాతం నమోదైనప్పటికి కూడా బీహార్లో ఎన్డీఏనే గెలవబోతా ఉన్నది. బీజేపీ కూటమి ఏదైతే ఉన్నదో ఆ బీజేపీ కూటమి గెలవబోతా ఉన్నది.
మరి ఇప్పుడు బీహార్లో ఈ రెండు రాష్ట్రాల ప్రభావం పడ్డప్పుడు దాదాపు మనం చూసుకున్నట్లయితే తెలంగాణ ఇటు కర్ణాటక, ముందుగా కర్ణాటక తర్వాత తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇటు కర్ణాటకలో చూసుకున్నట్లయితే ఇదే పరిస్థితి, సీటు కొట్లాట పంచాయతీ ఇదే ఉన్నది. కర్ణాటకలో చూసుకున్నదే, తెలంగాణలో చూసుకున్నదే, జనాలను ఇబ్బంది పెట్టుడదే. ఈ రెండు రాష్ట్రాల వ్యతిరేకతనే దేశం మీద ప్రభావం చూపెడతా ఉన్నది. ఏడ దేశంలో ఎన్నికలు జరిగినప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతలేరు జనం. ఎందుకంటే ఇగో ఈ రెండు రాష్ట్రాలు ఉదాహరణగా తీసుకుంటా ఉన్నారు. ఏ విధమైన హామీలు ఇచ్చారట. హిమాచల్ ప్రదేశ్లో కూడా 7 హామీలు ఇచ్చిండ్రు, ఇదివరకు ఒక్క హామీ కూడా అమలు చేయలే. పాపము అక్కడ ఆఖరికి ఆర్థిక వ్యవస్థ క్షీణించిపోయి ఆర్థికంగా బలహీన పడిపోయి ఆఖరికి గంజాయి మొక్కలు పెంచాల్సిన పరిస్థితి, సంవత్సరానికి 2000 కోట్ల ఆదాయం వస్తుంది అని చెప్పేసి. ఇటు హర్యానాలో చూసుకున్న అదే పరిస్థితి అయిపోయింది. ఈ ఓట్లు మహారాష్ట్రలో చూసుకున్న అదే పరిస్థితి అయిపోయింది. అంటే మిగతా రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఏలుబడి చేస్తూ ఉన్నది, కాంగ్రెస్ పార్టీ పాలనా విధానం ఏ విధంగా ఉన్నది అని చెప్పేసి. తెలంగాణలో ఇంతమందికి రుణమాఫీ చేసినాం, ఇన్ని ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేస్తే ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండ్రు, ఎంతమందికి రుణమాఫీ చేసిరని చెప్పేసి నేషనల్ మీడియాలు మొత్తం సోషల్ మీడియాలో వైరల్ చేసినాయి కదా. బీసీ రిజర్వేషన్ అని అన్నారు, 42% రిజర్వేషన్ బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికలలో కల్పిస్తామని చెప్పేసి ఇప్పుడు బీసీ కులగణన పేరుతోని రాహుల్ గాంధీ ముందడుగు పోతే 2028వ సంవత్సరమా లేకపోతే ఇంకో సంవత్సరం పొడిగించిన తర్వాత దేశవ్యాప్తంగా కులగణన నిర్వహిస్తాము అని చెప్పేసి బీజేపీ చెప్పినది. పోలింగ్ శాతం ఎక్కువగా నమోదైనప్పటికి కూడా అక్కడ ఎన్డీఏ కూటమిదే గెలుపైంది తప్ప ఇండియా కూటమి ఏదైతే ఉన్నదో, కాంగ్రెస్ అనుసంధానితంగా కూటమి ఏదైతే ఉన్నదో ఆ కూటమి గెలుపు వైపుగా లేదు. ఎగ్జిట్ పోల్స్ అవే చెప్తా ఉన్నాయి అక్కడ. మరి తెలంగాణలో బై ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పిన ఎగ్జిట్ పోల్స్, ఇక్కడ ఎగ్జిట్ పోల్స్, మరి అక్కడ కూడా కాంగ్రెసే గెలుస్తుందని చెప్తే మంచిగుండు, అట్లా ముచ్చట చెప్తే బాగుండు. అట్లా ఎందుకు చెప్పలేకపోయినరో మరి. ఇవాళ ఎగ్జిట్ పోల్స్ ఇచ్చిన సర్వే సంస్థలన్నీ దాదాపు ఒక 10 రోజుల కింది వరకు కూడా బీఆర్ఎస్ఏ గెలుస్తుంది, బీఆర్ఎస్కే ఎక్కువగా గెలుపు అవకాశం ఉన్నది అని చెప్పేసి 6 నుంచి 10% ఓటు శాతం ఇచ్చిండ్రు. మరి ఏమైంది నిన్నటికి ఎల్లటికి ఏమైంది? ఈ వారం రోజులలో జరిగిన ప్రక్రియ ఏంది? ఆయన కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటూ వస్తామన్నది ఎట్లా గెలవాలనో మాకు తెలుసు, ఏ విధంగా గెలవాలనో మాకు తెలుసు, జూబ్లీహిల్స్ మాదే, మేమంత కష్టపడపోయినా అవసరం లేదు. మరి కష్టపడకపోయినా అవసరం లేదు అని అనుకున్నప్పుడు ఎప్పుడైతే ప్రజలు ఓట్లేస్తారోలా, మాకిచ్చిన హామీలన్నీ అమలు చేసిండ్రు, సుభిక్షంగా ప్రజాపాలన చేస్తా ఉన్నారు, పేదల ప్రభుత్వం ఇది, నిజంగానే పేదల కోసము పేదల అభ్యున్నతి కోసం పాటుపడతా ఉన్నది ఈ కాంగ్రెస్ పార్టీ. ఇచ్చిన హామీలన్నీ అమలు చేసుకుంటూ పోయింది. ఎవరిని, ఏ సబ్బండ వర్గాలను, ఏ సామాజిక వర్గం ప్రజలను, మహిళలను, పేదలను, ఈ వర్గాలను ఎవ్విటిని, చిన్నపిల్లలను మోసం చేయకుండా ముంగడికి పోతా ఉన్నది కాంగ్రెస్ పార్టీ అని అన్నప్పుడు వాళ్ళు ఎక్కువగా పని తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎక్కువగా ప్రచారం చేసుకోవాల్సిన అవసరం లేదు, ఈజీగానే వాళ్ళకు గెలుపు కైవసం అవుతుంది. అండ్ అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి. మరి ఇలా సబ్బండ వర్గాల ప్రజలు రోడ్ల మీదకి వస్తారు, ధర్నాలు చేస్తారు, రాస్తారోకాలు చేస్తారు, నిరసనలు వ్యక్తం చేస్తా ఉన్నారు. రైతుల నుంచి మొదలుకుంటే చిన్నపిల్లల దాకా అందరి నుంచి తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది కాంగ్రెస్ పార్టీ మీద. ఆ వ్యతిరేకతతోనే జూబ్లీహిల్స్లో కంపల్సరీ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది, కాంగ్రెస్ పార్టీ ఓటమి చవి చూస్తుంది, ఓడిపోతుంది అని అనుకున్నప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ ఓడిపోవాలి కదా, మరి కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పేసి ఎగ్జిట్ పోల్స్ ఏ విధంగా వస్తాయి? ఈవినింగ్ వరకు కూడా రచ్చ రచ్చ కొనసాగింది, ప్రశాంతంగా కొనసాగిందని అంటా ఉన్నారు. రిగ్గింగ్ ఎన్ని జాగాలలో జరిగిందో, దొంగ ఓట్లతోని ఓట్లు గుదిపించిండ్రు. ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉన్నదో ఎలక్షన్ కమిషన్ ఇంతవరకు ఏం చర్యలు తీసుకోలే. యథేచ్ఛగా నాన్ లోకల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు భట్టి విక్రమార్క కానీ, ఇటు పోతే రామచంద్ర నాయక్ కానీ, శంకర్ నాయక్ కానీ, ఇంకా చెప్పుకుంటూ పోతే బీర్ల ఐలయ్య కానీ పోలింగ్ బూతుల కాన్నే అడ్డా వేసి, పోలింగ్ బూతుల కాన్నే తిష్టేసి ఏకంగా ఓటర్లను ప్రలోభ పెట్టుకుంటా, ఓటర్లను మభ్య పెట్టుకుంటా తిరిగిండ్రు, గల్లీలలో తిరిగిండ్రు. బూతులు ఉన్నాయి, చుట్టూత పోలీసులు ఉన్నారు, పైసలు పంచుతా ఉన్నారు యథేచ్ఛగా. అవసరం లేదన్నా కూడా కాగితాలు ఇది ఏమంటారు, ఆ పోస్ట్ కవర్లలో పెట్టి పారేసిపోయిరట గేట్ లోపల పైసలు అపార్ట్మెంట్లల్లో. అవసరం లేదన్నా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు. వార్తలు అయితే వైరల్ అవుతా ఉన్నాయి. ఉన్న అధికారాన్ని మొత్తం వాడింది ఓన్లీ jubileehills by election కోసం. ఎన్ని విధాల ప్రయత్నాలు చేయాలనో అన్ని విధాల ప్రయత్నాలు చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇక మరి నిజాయితీగా ముందటికి పోయిన వాళ్ళు ఇయ్యాల రేపు నిజాయితీకి పేరు లేదని అందరికీ తెలిసిందే. నిజాయితీగా పోయినోడు ఎవడైనా నిలబడలేకపోతా ఉన్నాడు. తర్వాత తర్వాత నిజం తెలుసుకున్న తర్వాత వాళ్ళు వాళ్ళ నిజాయితీ ఏందనేది పసిగట్టిన తర్వాత వాళ్ళు అందరిలో హీరో అవుతారు. కానీ మొత్తం మీద నిజాయితీగా నిలబడ్డరు, నిజాయితీగా నిలబడ్డోళ్ళని కాదని కాంగ్రెస్ పార్టీ దొంగ ఓట్లు, రిగ్గింగు నిన్న రచ్చ చూసినాం కదా మనం, చెక్ పోస్ట్ కాడ రచ్చ చూసినాం. కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అన్న బీఆర్ఎస్ అన్నట్లు కొనసాగింది. కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ నాయకుల మధ్య వాగ్వాదం. ఆడబిడ్డ ఒక మహిళ అని కూడా చూడకుండా చెప్పులు లావట్టి చెప్పులు చూపెట్టిండ్రు కాంగ్రెస్ నాయకులు. గుండాగిరి చూపెట్టిండ్రు, దౌర్జన్యం చూపెట్టిండ్రు, రౌడీయిజం చూపెట్టిండ్రు. చిన్న శ్రీశైలం యాదవ్ అయితే మొత్తం మీద అందరి మీద అక్కడ ఆపుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీదనే పోలీసుల ముంగటనే చేయి చేసుకుంటా ముందడికి పోయిండు. దొంగ ఓట్లు పడ్డాయి, దాదాపు ఒక ఫంక్షన్ హాల్లో దాదాపు 200 నుంచి 300 మంది దొంగ ఓట్లు వేయడానికి ఈవినింగ్ పూట ఇక సల్లసల్లగా ఉంటుంది, మంది రారు, మంచిగా దొంగ ఓట్లు వేపియచ్చు అని చెప్పేసి రప్పించి ఆ ఫంక్షన్ హాల్లో కూర్చోబెడితే అక్కడికి చేరుకున్నారు maganti sunitha. చేరుకొని వాళ్ళని అక్కడిని ఎక్కడికెక్కడ చెల్లా చెదురు వేసి పడేసి మొత్తం మీద దొంగ ఓట్లతోని మీరు చెప్పుని ప్రజలారా, వీళ్ళ ఓట్లు వేయడానికే భయపడ్డారు బయటకు వచ్చి. ఆ జూబ్లీ హిల్స్లో సృష్టించిన గందరగోళ వాతావరణం దాదాపు 100 కోట్ల మీద ఖర్చు పెట్టింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి లెక్కలు బయటకు వస్తా ఉన్నాయి. గెలుపు కావాలి, ఎట్లా పెట్టి నేను గెలవాలి అని చెప్పేసి ఆలోచనతోటి ఎటువంటి నీచానికి దిగజారడానికి కూడా వెనకాడలే. చూసినాం మనం 21 ఏళ్ల నుంచి బయటికి రాని మాగంటి గోపీనాథ్ గారి ఫస్ట్ వైఫ్ ముచ్చట ఏదైతే ఉన్నదో ఎన్నికలు 3 రోజులు ఉన్నాయి అనగానే ఎందుకు ముంగడికి వచ్చింది? చచ్చిపోయి 6 నెలల నుంచి మాట్లాడలేని మాగంటి గోపీనాథ్ గారి తల్లి ఆ ఎన్నికలు 3 రోజులు ఉన్నాయి అనగానే ఎందుకు మాట్లాడిర్రు? పెద్దగా రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు, వీళ్ళు మన వైపే ఉన్నారు, మనం దొంగ ఓట్లు ముద్రించుకుంటాం కంపల్సరీ. దాదాపు 20 నుంచి 30 వేల దొంగ ఓట్లను ముద్రించే ప్రక్రియ చేసినట్టు ఓటర్ ఐడి కార్డులతో సహా పట్టుబడ్డారు. ఆ వీడియో పట్టుకుపోయి మాజీ మంత్రి హరీష్ రావు గారు ఎలక్షన్ కమిషన్ కు ఫిర్యాదు చేసిండ్రు. మరి ఏం చర్యలు తీసుకున్నారు? దొంగ ఓట్లు వేయకుండా, దొంగ ఓట్లు ముద్రించకుండా, దొంగ ఓట్లు గుద్దకుండా ఏం చర్యలు తీసుకున్నారు మీరు? వీడియోల రూపంలో బయటకు వస్తున్నావు కదా. ఒక ఓనరు ఓటేయడానికి వస్తే వాళ్ళ వాచ్మెన్ వచ్చి లోపలికి పోయి దొంగ ఓటర్ ఐడి కార్డు మీద ఓటేసి వచ్చింది. ఎట్లా ఓటేసి వస్తుంది ఆమె? ఇన్ని విధాల దొంగ ఓట్లు జరిగినాయి. ఒక్కొక్క జాగలల్లా ఆ వాళ్ళు వినియోగించుకోకుండానే ఇంకొకరు వచ్చి వాళ్ళ పేరు మీద ఓటేసిపోయిరు వాళ్ళ ఇష్టం ఉన్న వాళ్ళకు. ఇన్ని విధాల దొంగ ఓట్లు వేసిండ్రు, ఇన్ని విధాల రిగ్గింగ్ జరిగింది. ఇంకా ఏ విధంగా లోపల బయటనే ఇన్నిగానం పైసలు వంచి, అసలు బాహటంగానే ఇన్నిగానం పైసలు వంచి ఓటర్లను ప్రలోభ పెట్టిండ్రంటే, ఓటర్లను మభ్యపెట్టిండ్రు, ఓటర్లను భయభ్రాంతులకు గురి చేసిండ్రు. మీకు ఇవి రావు, మీకు అవి రావు అని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేసిండ్రంటే ఇంకా నిజంగా లోపల ఎంతగానో బెదిరించి ఉంటారు, లోపల ఎంతగానో భయభ్రాంతులకు గురి చేసి ఉంటారు. మీకు వచ్చేటి రావు కట్ చేస్తామని చెప్పేసి ఎంతగానో మభ్యపెట్టి ఉంటారు. మీరు ఆలోచన చేయాలి తెలంగాణ సమాజం. ఇలా దొంగ ఓట్లు వేసిర్రని చెప్పేసి కాంగ్రెస్ నాయకుల తరపున వచ్చిన వాళ్ళను దొంగ ఓట్లు పట్టుకొని మరి వీడియోల రూపంలో సోషల్ మీడియాలో వైరల్ అయ్యేటట్టు చేస్తే వీడియోలు పట్టుకొని మరి అక్కడనే రెడ్ హ్యాండెడ్గా దొంగ ఓట్లు వేయడానికి వచ్చిండ్రు అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు పట్టుకొని మరి చెప్తానట, దొంగ ఓట్లు పోసి దొంగ ఓట్లు వేయించుకొని గెలిచిన వాళ్ళదేమో గెలుపు అవుతుందట. ఇలా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు కాంగ్రెస్ పెయిడ్ బ్యాచ్ అందరూ, దొంగ ఓట్లు వేయించుకొని గెలిచిందేమో అవుతుందట, వాళ్ళ గెలుపు అవుతుందట. ఇవి దొంగ ఓట్లు అని చెప్పేసి గుర్తించి దొంగ ఓట్లు వేస్తుర్రు అని చెప్పేసి బయట పెట్టిన బీఆర్ఎస్ నాయకులదేమో దొంగ ఏడుపు అవుతుందట. ఇదేం ఎన్నిక, ఇదేం తరీకా? ఎంత అధికారం ఉందో అంత అధికారాన్ని వాడింది Congress party only one by election కోసం.
ఎందుకు ఇంత దండలాడింది, ఎందుకు ఇంత కష్టపడ్డది అని అంటే, ఒకవేళ గెలవకపోతే ఇప్పటికి కూడా ఛాన్సెస్ 50-50, ఒక సైడే మొగ్గు చూపడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్, దీనికంటే ముందు ఒక ముచ్చట చెప్పాలి. ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికలో గనక గెలవకపోతే 14 మంది మంత్రులను దింపిర్రు, ముఖ్యమంత్రి కూడా వారం రోజులు గల్లీలు పట్టుకొని ప్రచారం చేసిండు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మొత్తం కాళ్ళకు బలపాలు కట్టుకొని తిరిగిండ్రు. అయినప్పటికి కూడా ఇది వాళ్ళకి ఇంకా కష్టతరంగానే అనిపిస్తా ఉన్నది. దొంగ ఓట్లు, మొత్తం దొంగ ఓట్లు ఇచ్చిండ్రు. ఓటర్ ఐడి కార్డులు ఎట్లా పంపిణీ చేసిరో తెలియదు. ఎన్నికల కూడా అమల్లో ఉండంగా ఈ దొంగ ఓట్ల గురించి ఫిర్యాదు చేసినప్పటికి కూడా ఎన్నికల కమిషన్ ఏ విధమైన చర్యలు తీసుకున్నదో తెలియదు. నిజంగా ఈ దొంగ ఓట్ల భాగోతం మాత్రం బయట పడితే ఎలక్షన్ కమిషన్ కంపల్సరీ దీని మీద దృష్టి పెట్టి ఎవరికి కొమ్ము గాయకుండా దీని మీద దృష్టి పెట్టి ఆ ముంగడికి పోతే మాత్రం revanth reddy జైలు పాలే అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు చాలా మంది నిపుణులు. రైట్, ఎగ్జిట్ పోల్స్ విషయానికి వస్తే చాలా ఎగ్జిట్ పోల్స్ 6 నుంచి 10 ఓటు శాతంతోని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతా ఉన్నది అని చెప్పేసి కొన్ని సర్వే సంస్థల exit polls and compulsory BRS గెలవబోతా ఉన్నది అని చెప్పేసి కొన్ని ఎగ్జిట్ పోల్స్, కొన్ని సర్వే సంస్థల ఎగ్జిట్ పోల్స్ బయట పెట్టినాయి. బీఆర్ఎస్ గెలవబోతుంది అని చెప్పిన దాంట్లో క్యూ మేఘా అని చెప్పేసి ఒకటి, మిషన్ చాణక్య అని చెప్పేసి ఇంకొకటి, ఇంకా 2-3 ఉన్నాయి. ఇవి ఎప్పుడంటే లేటుగా ఇచ్చినాయి ఎగ్జిట్ పోల్స్ వివరాలు లేటుగా ఇచ్చినాయి. ఈ కాంగ్రెస్ పార్టీకి ఓటు పడితే కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని చెప్పేసి వచ్చిన సర్వేలన్నీ ఎలక్షన్ అయిపోయిన మరుక్షణమే, అంటే 6 గంటలకు ఎలక్షన్ అయిపోతే 6:15, 6:10 నిమిషాల వరకు ఈ ఎగ్జిట్ పోల్స్ విడుదల చేసినాయి. అంటే ఎన్నికలు అయిపోకముందే కొన్ని సంస్థలు అయితే ఎగ్జిట్ పోల్స్ విడుదల చేసినాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే కాంగ్రెస్ క్రియేట్ చేసిన భయమైన ఒక భయానక వాతావరణంలో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయని వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసినామని చెప్పొచ్చు. ఎందుకంటే వీళ్ళు ఎవరి నుంచి వచ్చి అడుగుతురో తెలియదు, ఎవరి తరపున వచ్చి అడుగుతురో తెలియదు. సరే, బైపోల్స్కు సంబంధించిన రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో బైపోల్స్కు సంబంధించిన రిజల్ట్స్ 14 తారీఖు నాడు వస్తాయి. కానీ దీనికంటే ముందుగల్లా బీఆర్ఎస్దే పైచేయి జూబ్లీహిల్స్ అని చెప్పిన సర్వే సంస్థలన్నీ ఎగ్జిట్ పోల్స్ విషయానికి వచ్చినప్పుడు మాత్రం బీఆర్ఎస్ది కాదు కాంగ్రెస్ పార్టీది విజయం అని చెప్పేసి చెప్తా ఉన్నాయి. అయితే నేను అడుగుతా ఈడ దీనికి ఏదైతే ఉంటుందో దీనికి సంబంధించిన సర్వే సంస్థలు బయట పెట్టిన వివరాలు ఏవైతే ఉంటాయో ఆ వివరాలలో ఎన్ని శాంపిల్స్ సేకరించారు? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని చెప్పిన ఎగ్జిట్ పోల్స్ అన్ని ఇదివరకు బీఆర్ఎస్ పార్టీకి మొగ్గు చూపిన సర్వే సంస్థలన్నీ ఎంతమందిని శాంపిల్స్గా తీసుకున్నారు, ఎంతమందిని అడిగినరు, ఓట్లే ఏ పార్టీకి వేసిర్రు అని ఎంతమందిని అడిగిర్రు? ఇప్పుడు ఏ పార్టీకి ఓటేస్తావని అడిగితేనే చెప్పనోళ్ళు ఏ పార్టీకి ఓటేసినావు అని అడిగితే చెప్పగలుగుతారా?
వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ మీదున్న వ్యతిరేకతతోని ఇప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ గెలవాలి. చూసినాం మరి 14 తారీఖు నాడు రిజల్ట్ ఏ విధంగా రాబోతా ఉన్నాయి, ప్రజలు ఎవరికి బ్రహ్మరథం పట్టిండ్రు. ఒకవేళ నిజంగానే కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మాత్రం అది పక్కా రిగ్గింగే. ఎందుకంటే ఒక్క పోలింగ్ బూత్లో 1000కి మీద దొంగ ఓట్లు ముద్రించబడ్డాయట, గుర్తించబడ్డాయే, వీడియోల రూపంలో బయటకు వచ్చినాయే కోకొల్లలు. ఇంకా దొంగతనంగా ముసుగుల రూపంలో వేసిపోయిన వాళ్ళు ఇంకెంతమంది. ఒక జాగలనైతే ఓటేసి పక్కకొచ్చి ఆ ఇంకు దుడిపేసుకొని మళ్ళీ ఓటేయడానికి పోతా ఉన్నారు. మరి ఇలా మాట్లాడరేంది? ఇప్పుడు బీఆర్ఎస్కు సర్వే సంస్థలన్నీ పాజిటివ్గా ఉన్నాయి అని చెప్పేసి ఎలక్షన్ కాకముందు వచ్చిన సర్వే సంస్థలన్నీ ఆ ముచ్చట్లన్నీ బయట పెడితే ఏమన్నారు? కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మిగతా నాయకులు కానీ ఏమన్నారు? బీఆర్ఎస్ పెయిడ్ బ్యాచ్ పెట్టి వాళ్ళకు పేమెంట్ ఇచ్చి సర్వేలను అమ్ముకునేటట్లు చేసి బీఆర్ఎస్ వైపు బీఆర్ఎస్ గెలుస్తుంది అని చెప్పేసి తప్పుడు సర్వేలు సృష్టించినాయి అని చెప్పారు కదా. మరి ఇలా మాట్లాడిన మేధావులు దద్దమ్మలు అందరూ ఇవాళ కూడా ఎగ్జిట్ పోల్స్ తప్పుడుగా సృష్టించినాయి అని ఎందుకు చెప్పలేకపోతా ఉన్నారు? చెప్పరు. రైట్. మొత్తం మీద ఇక్కడ వాతావరణం చూసుకున్నట్లయితే, తెలంగాణ ప్రజల అభీష్టం చూసుకున్నట్లయితే, జూబ్లీహిల్స్ ప్రజల విధానం చూసుకున్నట్లయితే మాగంటి గోపినాథ్ అభివృద్ధి మీద ఎవరు పనికిరాదని చెప్పేసి ఉన్న జూబ్లీహిల్స్ జనం ఎటువైపు మొగ్గు చూపిండ్రు అనేది 14 తారీఖు నాడు తెలుస్తుంది. నిజంగానే ఎగ్జిట్ పోల్స్ నమ్మాలనా లేదా అనేది 14 తారీఖు నాడు తెలుస్తుంది. నిజంగా ఒకవేళ ఈ తారుమారు చేసి కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని చెప్పేసి తారుమారు చేస్తే మాత్రం అది ఈ సర్వేలన్నీ ఏవైతే ఉన్నాయో ఎగ్జిట్ పోల్స్ అవి తారుమారు చేసి బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే మాత్రం ఇవన్నీ తూతూ మంత్రంగా, తూతూ మంత్రం తుమ్మకాయ మంత్రంగా ఇచ్చిన ఎగ్జిట్ పోల్స్ అని నమ్మాల్సిన పరిస్థితి ఉంటుంది. సర్వేల సంస్థలను నమ్మే పరిస్థితే ఉండదు ఇంకా రాబోయే రోజులల్లో. ఇది పరిస్థితి. ఓటు వేయడానికి భయపడ్డ జూబ్లీ హిల్స్ ఓటర్లు ఓటేసిన తర్వాత మేము ఈ పార్టీకి ఓటేసినామని చెప్పేసి చెప్పిండ్రంటారా? అది ఎగ్జిట్ పోల్స్ ఎప్పుడు వచ్చినాయి? 6 తర్వాత 6:05, 6:10. కానీ కొన్ని లేటుగా వచ్చిన సర్వే సంస్థల ఎగ్జిట్ పోల్స్ మాత్రం బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపుతా ఉన్నాయి. అధికారాన్ని మొత్తం దుర్వినియోగం చేసి మరి జూబ్లీహిల్స్లో గెలవాలనుకున్నది, లేకపోతే ఆగమైతుంది, revanth reddy సీటు పోతుంది అని చెప్పేసి అధిష్టానం తెగేసి చెప్పింది. కాబట్టి ఇంతగానం తాపత్రయపడ్డరు ఈ ఎన్నిక కోసం. చూద్దాం జూబ్లీహిల్స్ ప్రజలు ఎవరి వైపు నిలబడ్డరు, ఎవరు గెలుపు గుర్రం కాబోతా ఉన్నారనేది 14 తారీఖు నాడు తెలుస్తుంది మనకు. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్.